ఆ డాక్టర్ నువ్వే కదా చంపేశావు వద్దు నువ్వు ఇలా అన్నప్పుడే అనుమానం వచ్చిందే నాకు వినపడదేమో గాని బానే కనపడత రే నేను చెప్పేది వినరా అందుక ఆ పోలీసు ఇచ్చింది రాలిపోతే నిజం తెలియకుండా మాట్లాడితే అమ్మ నా కాంతారావు ఎంత పని చేసేవరా అంటే ఈడొకను చంపడం చూసి వచ్చాడు ఆ చంపిన వీడియో నేను తెచ్చేసాను ఇది అయితే ఏకంగా ఒకని చంపేసి వచ్చేసింది మరి అరేండి ఒకసారి ఉండరా మరీ మా ఇంట్లో పవర్ పోయింది మన బిల్డింగ్ సంగతి తెలుసు కదా మీ ఇంట్లో పవర్ ఉంటే మా ఇంట్లో ఉండదు మా ఇంట్లో ఉంటే మీ ఇంట్లో ఉండదు ల్యాప్టాప్ కొంచెం ఛార్జింగ్ పెడతామని అరే నేను ఫైనల్ గా చెప్పేది ఏంటంటే తప్పు చేసిన వాడే భయపడతాడు అలా భయపడలేదంటే ఆడు ధైర్యంగా ఉన్నట్టు కాదు రోయ్ ధైర్యంగా నటిస్తున్నట్టు అర్థమైందా ఓ చిన్న బాయలను పెట్టేసుకుంటాను బాషా నీ ఫోన్ ఎవరా సిఐ ప్రభాకర్ సార్ నేనే అండి అర్జెంట్ ఒక ఫైవ్ లాక్స్ పంపిస్తారా సార్ ఎవరితో మాట్లాడుతున్నావు ఏం మాట్లాడుతున్నావు తెలుసు సార్ రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్న నీ భార్యని నీ పట్టులోకి తెచ్చుకున్నావు నువ్వేమో నాకు రెడ్ హ్యాండ్ గా దొరికావు మరి ఆ ప్రూఫ్ నీకు ఇవ్వాలంటే ఫైవ్ లాక్స్ తక్కువ కదా సార్ ఎక్కడికి ఇప్పుడు రెండు గంటల్లో ఆర్కే బీచ్ కి ఫైవ్ లాక్స్ తోరా నాలుగు వేల మందిలో ఏ నలుగురు ఏం చేస్తున్నారో ఎవ్వరు పట్టించుకునేది అక్కడ మాత్రమే పోలీస్ తెలివితేటలు చూపిస్తే వైజాగ్ మొత్తం సిటీ కేబుల్లో నీ ఫ్యామిలీ వీడియో చూసే భాగ్యం జనాలకు కలుగుతుంది వద్దు రెండు గంటలు కదా నీకేమైనా బుర్ర దొబ్బిందా కాల్ చేసి నువ్వని తెలిస్తే రే ఏం అవ్వదురా ఎందుకు భయపడతారు భయపడకుండా ఉంటాం మీరే అసలే అమ్మాయి ఆడేమోసి ఆడిస్ట్ గాడు మేము లొంగిపోతాం నువ్వు ఎక్కడికన్నా వెళ్ళిరాడీయా వెళ్దావా ఎందుకో ఆర్కే బీచ్ కంటే జాతర దగ్గరికి వచ్చామంటే సరిపోయేది ఈ కరెంట్ ప్రాబ్లం ఒకటి రే ఎక్కడ వాళ్ళు అక్కడే ఉండండి తెస్తున్నాను మీరే కొవ్వొత్ తేలిగించువా భయంగా ఉంది రే నువ్వు భయపడినండి ఇంకా భయపెట్టుకురా వస్తాను రా ఎందుకు భయపడతారు प्रभाकर छाड़ కెమెరా ఎక్కడ ఉందో చెప్పు సార్ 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 వాడిని ఇంకా టార్చర్ పెట్టకండి ఎక్కడుందో నేను చెప్తాను ఏం చెప్పొద్దా చాలా హీరోయిజం వేషాలు ఉన్నారా నీలో మీరు ఎంత పోసినాడు చెప్పలేదు సార్ ఏ అంత పోటుగా సార్ పోటు కాదు కదా మూక కాడు మూకోడు సార్ పొద్దున్నే ఏ దైర్యంతో ఫోన్ ఎక్త్తావారా చెప్తే అర్థం కట్టలేదు సార్ అంత మూవడనే వస్తున్నా మీ దగ్గరికి వస్తున్నారా వస్తున్నావు కెమెరా ఎక్కడ ఉందో చెప్పు మీరు నన్ను కొట్టినా సరే చెప్పలేడు సార్ అయితే నువ్వు చెప్పరా చెప్పింది చెప్పించుకోడు మీకు అలవాటు సార్ వాడు చెప్పలేడు అంటే చెప్పలేడు వాడు చెవిటి వాడు సార్ మీరు విన్నది నిజమే వాడు చెవిటి వాడు సార్ అలా చెప్పు వాడు మార్లు మీరు మామూలు ముదుర్లు కాదు సరే కెప్టెన్తోనే మాట్లాడతాను నాకు ఆడా మగ తేడా తెలీదు ఆకర్షాలు అడుగుతున్నా చెప్పకపోతే ఈ సచేతి మీద కాదు కెమెరా ఎక్కడుందో చెప్పు ఎవరది అదేంటి మేరీ వాసును కూడా గుర్తుపట్టలేదా ఏంటో అడుగు మేరీ ల్యాప్టాప్ ఓ పిచ్చి పిచ్చి వేషాలు వేసేవనుకో వీటి పురుషులు కూడా యూ మేరీ హైదరాబాద్ వెళ్తున్నాను ఇంట్లో వాళ్ళకి ఏం చెప్పమంటావు ఎప్పుడేదో కంగారులో ఉంటా ఏదో ఇంపార్టెంట్ పని ఉందిలే పనింటి గుర్తొచ్చింది నాకు ఇన్ఫోసిస్ హైదరాబాద్ లో జాబ్ వచ్చింది ఆయన వెళ్ళట్లేదు తెలుసా నువ్వే చెప్పు నువ్వే నువ్వే చెప్పచ్చుగా నీకు నాకున్న కామన్ పాయింట్ ఏంటో చెప్పు ఏంటి నువ్వే చెప్పు మన ఉంది మిమ్మల్ని కదరా ముందు కొత్త వాసు నీ బస్కి టైం అవుతుందేమో ఓ అవునవును అసలే ఓల్వో ఏసీ బస్ టైమికి స్టార్ట్ అవుతుంది నేను పనిలో ఉన్నాను ఒక గంటతో మళ్ళీ ఫోన్ చేస్తాను

ఎందుకు కెమెరా ఇచ్చి హెల్ప్ చేసి ఫేవర్ చేసినందుకు మిమ్మల్ని ఎలా చంపాలి మీలో ముందు ఎవరిని చంపాలి మీరే డిసైడ్ చేసుకోండి కన్ఫ్యూజన్ ఉంటే ఇంకి పింకీ పాంకీ ఆడదాం ఇంకి పింకి పాంకీ ఇంకి పింకి పాంకీ ఇంకి పింకి పాంకీ ఖచ్చితంగా ఆడదాం సార్ కానీ ఆడే ముందు మీకు మూడు విషయాలు చెప్పాలి కూర్చోండి సార్ అర్జెంట్ గా కెమెరాతో సహా ఐదు లక్షల పన్నెండు వేల ఐదు వందల రూపాయలు అరేంజ్ చేయండి సార్ నాకు కన్ఫర్మ్ చేసే ముందు రెండో విషయం వినండి చావుని నేను దగ్గరగా నాకు కన్పాయింట్లో చూపిస్తున్నావు అనుకుంటున్నావేమో ఇదే చావుకి నేను చిన్నప్పుడే చాలా దగ్గరగా వెళ్ళాను నాకు కావాల్సిన వాళ్ళ చావు చాలా దగ్గరగా చూశాను కరెంట్ పోయింది వర్షం వల్లనేమో మామూలుగా కరెంట్ పోతే ఈ కొవ్వుతూ వచ్చేది ఇది వర్షం వల్ల పోయిన కరెంట్ కాదు మీరెళ్ళి ఉంటుంటెనక దాక్కోండి అసలే చీకటి చీకటి నాకు కాదు అమ్మా మీనపడని మాట్లాడలేని రాజు భాషల బాధ్యత కళ్ళు కనపడని ఇక వాళ్ళని నువ్వే చూసుకోవాలి మీ ముగ్గురు ఎక్కడికైనా బతుకుతా అంటే ఆ అమ్మాయి ఇప్పుడు టైం ఎంతైందో చెప్పగలవా కనపడట్లేదు సార్ ఇప్పుడు కనిపిస్తుందా కనిపిస్తాను సార్ రిఫ్రాక్టివ్ ఎరర్స్ బ్లడ్ వేషన్ లెన్స్ పెట్టుకోకపోతే యూఆర్ ఆల్మోస్ట్ బ్లైండ్ లైఫ్ నాకు చాలా ఇంపార్టెంట్ సార్ చిన్నప్పుడే నాకు చాలా ఖచ్చితమైన ఆశయాలున్నాయి కోరికల్ని ఇక్కడ దాచుకోవాలి ఆశయాల్ని నుంచి ఆలోచించాలి నీకున్న లోపం నీ ఆశయాలకి ఎప్పుడు రాదు దానికి అడ్డొస్తే ఎవరినైనా ఆఖరికి మా డాక్టర్ కాంతారావు గారిని కూడా వదలలేదు సార్ ఇకపోతే మూడో విషయం